శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం సౌందర్యలహరిలోని డెబ్బై ఆరవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ శ్లోకంలో స్వామివారు అమ్మవారి యొక్క ఆ నాభిని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. హరక్రోధాజ్వాలావళిభిః అవలీడేన వపుషా గభీరే తే నాభిసరసి కృతసంగో మనసి జహ సముత్తస్థౌ తస్మాత్ అచలతనయే ధూమలతికా జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి. హరక్రోధాజ్వాలావళిభిః, శివుడి యొక్క క్రోధాగ్ని జ్వాలల చేత అవలీడేన వపుష, అవలీడేన అంటే కమ్మబడిన, చుట్టూ కమ్ముకోవటం అంటారు కదా అలాగా. వపుష అంటే శరీరంతో, అంటే క్రోధాగ్ని జ్వాలలతో కప్పబడిన శరీరంతో, కమ్ముకోబడిన శరీరంతో. గభీరేతే నాభి సరసి, గభీరే అంటే లోతైన, తే అంటే నీ యొక్క, నాభి సరస్సులో, అమ్మవారి యొక్క నాభి అనే సరస్సులో, లోతైన నీ యొక్క నాభి సరస్సులో స్వామి ఎవరు? మన్మధుడు. కృతసంగో మనసిజహ, మునిగిన వాడైనాడు. ఎందుకు? ఆ వేడికి తాళలేక తాపం తీర్చుకోవటానికి వెంటనే సరస్సులో దూకేశాడు. అంటే తాపం తీర్చేది ఎవరు? అమ్మవారు. అందుకే అమ్మవారిని మనం తాపత్రయనాశిని అంటూ స్తుతి చేస్తూ ఉంటాం. మనకు కలిగే మూడు రకాల తాపత్రయాలు. తాపత్రయం, త్రయం అంటే మూడు. ఒకటి ఆధ్యాత్మికం, రెండు ఆది భౌతికం, మూడు ఆది దైవికం. మన వల్ల మనకు కలిగే ఇబ్బందులు, మన చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల కలిగే ఇబ్బందులు, దైవికంగా కలిగేవి కొన్ని భూకంపాల వంటివి. ఇలాంటి వాటి అన్నిటినీ కూడా అమ్మవారు మాత్రమే తొలగించగలరు. అదే ఇక్కడ మన్మధుడు కూడా చేశాడు. తనకు తాపం కలగగానే వెంటనే ఆ నాభి సరస్సులో దూకేశాడు. అలా మన్మధుడు, మండుతున్న మన్మధుడు నీటిలో పడగానే పైకి పొగ వస్తుంది కదా, ఆ వచ్చిన పొగను చూసి అందరూ నూగారు, సన్నటి వెంట్రుకల వరస అంటున్నారమ్మా అంటున్నారు. అంటే సముత్తస్థౌ తస్మాత్, ఆ నాభి కొలను నుండి పైకి వచ్చిన ధూమలతిక అంటే పొగలత, ధూమలతికను చూసి, పొగలతను చూసి అందరేమనుకుంటున్నారు? నూగారు. ఆహా తాం జానీతే జనులు దాన్ని ఇలా అనుకుంటున్నారు. ఎలాగా అంటే తవజనని రోమావళి రీతి, అది నీ యొక్క రోమావళిగా భావిస్తూ ఉన్నారు అని స్వామివారు ఇక్కడ మనకి అర్థాన్ని తెలియజేస్తున్నారు. నిజానికి ఇక్కడ అంతరార్థం ఏంటి అంటే అమ్మ నాభి అంటే అంతరిక్షం. అయితే ఈ నూగారు ఏంటి అంటే, నూగారు అంటే మామూలుగా మనందరికీ కూడా నాభి నుంచి హృదయస్థానం వరకు సన్నని వెంట్రుకల వరస ఉంటుందట. ఆ సన్నని వెంట్రుకల వరస కొందరికి నల్లగా ఉండొచ్చు, కొందరికి స్కిన్లో అంటే చర్మంలో ఆ రంగుతో కలిసిపోతూ ఎర్రగా కూడా ఉండవచ్చు. మొత్తం మీద అందరికీ ఈ నూగారు ఉంటుంది అని తెలియజేస్తారు పెద్దలు. అలాంటి ఆ నూగారు అమ్మవారి యొక్క నాభి అంతరిక్షమైతే ఈ నూగారు ఏంటి అంటే జీవులు. మనమంతా జీవులు. ఈ జీవులే అమ్మవారి యొక్క నూగారుగా చెప్పబడుతుంది. ఇక అమ్మ యొక్క స్తనద్వయం ఏంటి అంటే ఆ తీగకు కాసిన ఫలములు. నూగారు ఒక తీగ అయితే ఆ తీగకు కాసిన రెండు ఫలాలు అమ్మవారి యొక్క స్తనద్వయం. ఆ రెండు ఫలాలేంటి అంటే సూర్యచంద్రులే రెండు ఫలాలు. అలా ఈ జీవులకు ఆహారం ఆరోగ్యం ఇచ్చి పోషిస్తున్న ఆ రెండు ఫలాలు అమ్మవారి యొక్క స్తనద్వయము. రెండు ఫలాలు ఏంటి అంటే సూర్యచంద్రులు. ఇది ఇక్కడ అంతరార్థంగా మనం తెలుసుకుని అమ్మవారిని ధ్యానించాలి. అమ్మా పర్వతరాజతనయ, హరుని యొక్క శివుని యొక్క క్రోధాగ్ని జాలల చేత కప్పబడిన శరీరంతో మన్మధుడు తనను తాను కాపాడుకోవటానికి లోతైన నీ యొక్క నాభి సరస్సులో దూకాడు. అలా మన్మధుడు దూకగానే వెంటనే ఆ సరస్సులో నుంచి ఒక ధూమలత పొగ తీగ బయటికి వచ్చేసింది. ఆ తీగను చూసిన జనులు అది నీ యొక్క నూగారుగా భావిస్తూ ఉన్నారు అంటూ శ్లోక తాత్పర్యాన్ని తెలియజేస్తూ ఉన్నారు. శ్రీమాత్రే నమః.